హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వచ్చాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో ఇలా రాస్తుంది, మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. బాగుంది కదండి ఈ మాట. దేవుడు అంటున్నాడు, మీకు ఏది ఇష్టమో అది అడగండి, అది మీకు ఇస్తాను అని చెప్పేసి అంటున్నాడు. దేవుడు మన ఇష్టాలను గౌరవించేవాడు, ఆయన మన ఇష్టాలను గుర్తించేవాడు, మన ఇష్టాలకు ఆయన విలువిచ్చేవాడు. అంత మాత్రమే కాదు, మన ఇష్టాలను ఆయన తీర్చేవాడు. మనుషులు మన ఇష్టాలకు విలువివ్వకపోవచ్చు, మన ఇష్టాలను గుర్తించకపోవచ్చు, వాటిని గౌరవించకపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా వాటిని గుర్తిస్తూ ఉన్నాడండి. ఆయన అంటూ ఉన్నాడు, మీకు ఏది ఇష్టమో అది అడగండి అని మనం మనకిష్టమైన వాటిని అడిగే విధంగా మనలను పురుకొల్పుతూ ఉన్నాడు. మీ తండ్రి మీ దగ్గరకు వచ్చి మీకు ఏది ఇష్టం అది అడగండి, నేను మీకు ఇస్తాను అని చెప్పేసి అంటే మనకిష్టం వచ్చిన వాటన్నిటిని అడుగుతాం కదా. దేవుడు కూడా అంతే అండి, మీకు ఏది ఇష్టం అది అడగండి, నేను ఇస్తాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కానీ అక్కడ ఒక షరతు ఉంది. ఏంటంటే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అది అడుగుడి, అప్పుడు అది మీకు అనుగ్రహించబడును అని దేవుని వాక్యంలో రాస్తుంది. దేవునిలో మనం ఉండాలట, ఆయన మాటలు మనలో ఉండాలట. అప్పుడు మనం అడిగిన ప్రతిదీ దేవుడు మనకు అనుగ్రహించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడండి. వాక్యంలో రాసింది, నిలిచియుండిన ఎడల, ఆయనలో మనం, మనలో ఆయన మాటలు నిలిచియుండిన ఎడల. నిలిచి ఉండటం అనేది స్థిరత్వాన్ని సూచిస్తూ ఉన్నది. ఆయనలో మనం స్థిరంగా కుడికి ఎడమకు కదలకుండా నిలిచి ఉండిన ఎడల, ఆత్మీయతలో స్థిరంగా నిలిచి ఉండిన ఎడల, ప్రార్థనలో స్థిరంగా నిలిచి ఉండిన ఎడల, విశ్వాసంలో స్థిరంగా నిలిచి ఉండిన ఎడల, ఆయనతో సహవాసంలో స్థిరంగా నిలిచి ఉండిన ఎడల మన ఇష్టాలను దేవుడు తీర్చడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడండి. మనం ఆయనలో స్థిరంగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన మనకు కావలసిన ప్రతిదీ, మనకిష్టమైన ప్రతిదీ ఆయన ఇవ్వడానికి అత్యంత సిద్ధంగా ఉంటాడు. ఈరోజు చాలా మందికి స్థిరమైన ప్రార్థనా జీవితం లేదు, స్థిరత్వం లేదు. స్థిరంగా ప్రార్థించరు, స్థిరంగా దేవుణ్ణి ప్రేమించరు. కొన్ని రోజులు ప్రేమిస్తే కొన్ని రోజులు లోకాన్ని ప్రేమిస్తారు, కొన్ని రోజులు ప్రార్థిస్తే కొన్ని రోజులు ప్రార్థించకుండా ఉంటారు, కొన్ని రోజులు దేవునిలో ఉంటే కొన్ని రోజులు దేవుని విడిచిపెట్టేసి లోకంలో తిరుగుతూ ఉంటారు.
కొన్ని రోజులు దేవునితో సహవాసం చేస్తే మరి కొన్ని రోజులు దేవునితో సహవాసం చేయకుండా ఇష్టానుసారంగా వారి దినములు వారు గడుపుతూ ఉంటారు. స్థిరత్వం లేదు. ఆయనలో మనం స్థిరంగా నిలిచి ఉన్నప్పుడు మాత్రమే మన కోరికలు తీర్చబడతాయి. ఆయనలో స్థిరంగా ఉన్నప్పుడు మాత్రమే మనం అనుకున్న మన జీవితంలో సాధించగలుగుతాం. మనం ఆయనలో నిలిచి ఉండాలట. అంత మాత్రమే కాదు, ఆయన మాటలు మనలో ఉండాలట. ఎందుకండి దేవుని మాటలు మన హృదయంలో నిలిచి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? కీర్తనల గ్రంథం 119వ కీర్తన 11వ వచనంలో ఇలా రాస్తుంది, నీ ఎదుట నేను పాపము చేయకుండా ఉండునట్లు నా హృదయములో నీ వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను అని చెప్పేసి అన్నాడు. అంటే దావీదు పాపం చేయకుండా తన హృదయంలో దేవుని మాటలను ఉంచుకున్నాడు. ఈ దేవుని మాటలు మనల్ని పాపానికి దూరం చేస్తాయి, లోకానికి మనల్ని దూరం చేస్తాయి, దేవునికి మనల్ని దగ్గర చేస్తాయి. ఈ దేవుని మాటల్లో దేవుని చిత్తం దాగి ఉంది. ఈ దేవుని మాటల్లో దేవుని మనసు దాగి ఉంది. అందుకనే దేవుడు తన మాటలు మన హృదయంలో ఉండాలని ఆశిస్తూ ఉన్నాడు. ఆయన అన్నాడు, ఈ నా మాటలు మీ చెవులలో నాటనివ్వండి అని చెప్పేసి అన్నాడు. ఈ దేవుని మాట మనలను పవిత్రపరిచిద్ది. మనం కృంగిపోతే మనల్ని లేవనెత్తిద్ది, మనం చెడిపోతే మనల్ని బాగు చేసిద్ది, మనం దేవునికి దూరం అయిపోతే ఈ దేవుని మాటలు మనల్ని దేవునికి దగ్గర చేస్తాయి. ఈ దేవుని మాటలు మన హృదయాలను మండేస్తాయి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఆయన మాటలు మనలో ఉండాలని ఆశిస్తూ ఉన్నాడండి. ఆయన వాక్యం మన అంతరంగంలో ఉండాలని. వాక్యం అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే కదా. మనం ఆయనలో ఉండాలి, ఆయన మనలో ఉండాలి. దేవుడు కోరుకునేది ఇదే. ఆయన మనలో ఉండి మనం ఆయనలా జీవించడానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన మనలో ఉండి మనం ఆయన కొరకు జీవించడానికి, ఆయనతో సహవాసం చేయటానికి, ఆయన కొరకు గొప్ప కార్యాలు జరిగించడానికి ఆయన మనలో ఉండి మనకు సహాయం చేస్తూ ఉంటాడు. ఆయన మనలో ఉన్నప్పుడు మన ఇష్టాలన్నీ ఆత్మ సంబంధమైనవిగా మారిపోతాయి, మన కోరికలన్నీ ఆత్మ సంబంధమైనవిగా మారిపోతాయి. అప్పుడు మనం అడిగే ప్రతిదీ కూడా ఆత్మ సంబంధమైనదిగా ఉండిద్ది. అప్పుడు మనం అడిగే ప్రతిదీ కూడా దేవునికి ఇష్టమైనదిగా ఉండిద్దండి. ఎంత గొప్ప విషయం అండి. దేవునిలో మనం, మనలో దేవుని మాటలో ఉన్నప్పుడు అద్భుతాలు జరిగితాయి. మన ద్వారా దేవుడు పనిచేయటం ప్రారంభిస్తాడు. మనల్ని ఉపయోగించుకుని గొప్ప కార్యాలు జరిగించటం ప్రారంభిస్తాడు. మీకు కావలసిన ప్రతిదీ దేవునిలో ఉన్నది అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. మనకు కావలసిన ప్రతిదీ మనం ఎలా సంపాదించుకోగలుగుతామో తెలుసా? ఆయన మనలో, మనం ఆయనలో నిక్షిప్తమైనప్పుడు మాత్రమే ఆయనలో ఉన్న సమస్తం మనదైద్ది, మన సమస్తం ఆయనదైద్ది. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మనం దేవునిలో, ఆయన మనలో ఉన్నప్పుడు మన ఇష్టాలన్నీ కూడా దేవుడు తీర్చడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. దేవునిలో స్థిరంగా నిలిచి ఉండటానికి, ఆయన మాటలు మన అంతరంగంలో నిక్షిప్తం అవటానికి ప్రయత్నం చేయండి. అట్టి ఆత్మీయ జీవితం కోసం పోరాడండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నప్పుడు మీకు ఇష్టమైన ప్రతిదీ నేను ఇస్తాను అని వాగ్దానం చేశావు. నా తండ్రి, నా దేవ, మేము మీలో మీ మాటలు మాలో ఉండి మీ కృప కొరకు మేము కనిపెట్టుకునేలాగా మీరు మాకు సహాయం చేసి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, ఈ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే 10 మందికి ఈ వర్తమానాన్ని షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి ఈ ఛానల్ గురించి తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలండి.